పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను ఒట్టి చేతులతో పంపివేసెను. ఈ వాక్య భాగాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మరియా అలాగనే ఎలిజబెత్ ఇద్దరు కూడా గర్భవతులుగా ఉన్నారు. అయితే మరియా ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి శిశువు ఏం చేశాడు? గంతులు వేయడం. తర్వాత ఎలిజబెత్ మరియాని గురించినటువంటి కొన్ని విషయాలు చెప్పడం మనకి కనపడతా ఉంటుంది. అయితే ఆమె అంటుంది, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడునని ఎవరు ఎవరితో అంటున్నారంటే ఎలిజబెత్ గారు మరియ గారితో మాట్లాడుతూ ఉన్నారు.
దానవు ఆశీర్వదింపబడు.
అది అయిన తర్వాత ప్రియమంది దేవుని బిడ్డలారా, మరియ కూడా మాట్లాడుతూ ఉంది. ఆమె ఏమంటుందంటే, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. ఎవరండి? మరియమ్మ గారి యొక్క ప్రాణం అంట ప్రభువును ఘనపరుస్తూ ఉంది. ఎందుకంటే లోకరక్షకుడు, సజీవుడు, ఏమంటే మనందరి కొరకు విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆమె గర్భములో ఉన్నాడని ఆమె ఏం చేస్తుందంటే ప్రభువుని ఘనపరుస్తూ ఉంది. అంత మాత్రమే కాదు కానీ ఆమె అంటుంది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియ గురించి యోసేపు గారి గురించి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మరియా చాలా దీనస్థితమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏమండి, ఆయన ఆయన పుట్టిన తర్వాత ఏమండి ఎనిమిదవ రోజున బలర్పించడానికి వెళ్ళినప్పుడు రెండు పావురపు పిల్లలు మాత్రం పట్టుకెళ్తారు. అంటే చూడండి, వారు ఎంతటి దీనస్థితిలో ఉన్నారు. దీనస్థితిలో ఉన్నటువంటిని మరియను దేవుడు ఏం చేశారంటే జ్ఞాపకము చేసుకుని కనికరించి కటాక్షించి ఆమెను గొప్ప చేసినట్లుగా మనకు వాక్యం చెప్తా ఉంది. ఇంకా కిందకు చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆమె అంటుంది, మరియమ్మ గారు అంటున్నారు, ఆకలిగొనిన సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. సింహాసనం నుంచి ఏమండి, సింహాసనం మీద నుంచి ఎవరినటండి? బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. చూడండి, ఇక్కడ సింహాసనము ఏమంటే సింహాసనం మీద ఉన్నటువంటి బలవంతులను పడద్రోసి దీనులను ఆయన పైకెక్కించగలిగేటువంటి దేవుడు. నిజమే, ఆయనకి ఎవరైతే యథార్థముగా నమ్మకముగా ఆయన యందు విధేయత కలిగి జీవిస్తారో వారిని ఎప్పటికి కూడా దేవుడు విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కూడా కాదండి. నిజమే, ఒక్కొక్క ఒక్కొక్క సమయాన అధికారము ఇచ్చేది దేవుడే, అధికారాన్ని కూడా తీసేసేది కూడా దేవుడే. ఇక్కడ అంటున్నాడు చక్కటి మాట, సింహాసనం నుండి బలవంతులను పడద్రోసి దీనులను పైకెక్కించేటువంటి వాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, అదే మరొకసారి చెప్తున్నాను, సింహాసనము ఇచ్చేది ఆయనే, మరలా సింహాసనం మీద నుంచి క్రిందకి త్రోసివేసేది కూడా ఆయనే. ఫర్ ఎగ్జాంపుల్, సౌలుని దేవుడు ఇజ్రాయేల్ ప్రజల మీద రాజుగా ఎన్నుకున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల మీద రాజుగా ఎన్నుకున్న తర్వాత ఏమండి, సౌలు గారికి కొన్ని ఆజ్ఞలు దేవుడు చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన వాటిని మీరాడు. ఏమండి, మాట వినలేదు. ఏమండి, ఏం చేశాడండి? సౌలు గారు దేవుని యొక్క మాట వినలే. దేవుని యొక్క మాట వినని కారణముగా అతను ఏం చేశాడంటే సింహాసనం నుంచి క్రిందకి దింపేసి తన స్నేహితుడైనటువంటి లేక తన తోటి ఏమండి గోత్రికుడైనటువంటి దావీదుకి ఏం చేశాడు? సింహాసనం ఇచ్చాడు. అలాగనే ఏమండి, కెరూబులు సెరాపుల మధ్య ఆసీనుడైనటువంటి దేవుడు లూసిఫరు ఏమండి, ఆమె ప్రభువుని ఘనపరిచేటువంటి పరిస్థితి. లూసిఫరు దేవుని స్తుతించేటువంటి ఘన కృప దేవుడు ఆమెకి ఇచ్చాడు. అయితే లూసిఫర్కి ఇచ్చిన తర్వాత ఏం చేయాలంటే కేవలము దేవుణ్ణి మాత్రమే స్తుతించాలి. ఆమెకు లూసిఫర్కి ఇచ్చినటువంటి మంచి చక్కటి వరం ఏంటంటే చక్కగా పాటలు పాడడం, దేవుని స్తుతించడం, ఏమంటే దేవుని నామాన్ని ఘనపరచడం, మంచి కృప దేవుడు ఇచ్చాడు. అయితే ఆమె ఏం చేస్తుందంటే తన మనసులో అనుకుంది, ఈయన సింహాసనం మీద కూర్చున్నాడు, ఈయనని ఘనపరచడం అంత అవసరమా, ఆ సింహాసనం మీద నేను కూర్చుంటే బాగుంటది కదా అని ఏమనుకుంది తెలుసండి, మనసులో గర్వించింది. వెంటనే దాన్ని ఏం చేశాడంటే దాని స్వరూపమును తన రూపాన్ని కూడా మార్చేసి భూలోకానికి పంపించాడు దేవుడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చక్కటి మాటలు మనకి కనపడతా ఉన్నాయి. మరియా ప్రభుని కనపరుస్తూ ఉంది. మరియా దీన స్థితిని దేవుడు చూశాడు. అంత మాత్రమే కాదు కానీ ఏమండి, సింహాసనం మీద నుంచి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించేటువంటి వాడు, ఆకలి కొన్న వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను ఒట్టి చేతులతో పంపివేశాడు. ఈరోజు నేను చెప్పేటువంటి అంశం ఏమిటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధికి అలాగే దేవుని యొక్క మందిరానికి ఆశతో ఆకలితో మనము రాగలగాలి. ఎలా రావాలండి?
ఆకలి
దేవుని సన్నిధికి ఆశతో రావాలి, ఆకలితో రావాలి. ఏమండి, ఆకలి అంటే శారీరక సంబంధమైనటువంటి ఆహారం కాదు.
మంచిగా
ఆకలేస్తే ఏం చేస్తామండి? శరీరానికి కావాల్సినటువంటి ఆహారము ఆకలేస్తుంది, ఇప్పుడు తినేస్తాం కదా. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి ఆశతో ఆకలి కలిగి మనం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే సంతృప్తి పరుస్తాడు. ఇక్కడ అదే మాట మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆకలి కొని వారిని ఆయన ఏం చేస్తాడండి? సంతృప్తి పరుస్తాడట. ఒకవేళ శారీరకమైనటువంటి, అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంది, ఒక రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చేటువంటి మాట వల్ల మనం ఏం చేస్తామండి? బ్రతుకుతాం. అమ్మా
బ్రతుకుతారు.
చూస్తే వెళ్ళి చూడండి, లేకపోతే అక్కడికి వెళ్ళి మాట్లాడండి, ఓకేనా? ఏమనుకోవద్దు. ఎన్నో కొంత సమయం చెప్తాను, కొంత సమయం మాత్రం శ్రద్ధగా వినండి, ఓకేనా? నేను ఎవరిని తిట్టను, ఎవరిని ఏమన్ను, ఏమండి?
జాగ్రత్తగా శ్రద్ధ కలిగి, వాళ్ళ మధ్య మధ్యలో డిస్టర్బ్ అయింది అనుకోండి, ఆ, మనం మళ్ళీ ముందుకు చెప్పలేము మాట. సో ఏదేమైనప్పటికీ ప్రియమంది దేని బిడ్డలారా, మనము శారీరకమైనటువంటి ఆహారము మనకి ఎంత అవసరమో అది శరీరానికి ఏం చేస్తుంది? బలమునిస్తుంది. అలాగనే ఆత్మ సంబంధమైనటువంటి ఆహారము కూడా మన ఆత్మకి ఏమిస్తుందండి? బలమునిస్తుంది. కాబట్టి ఈరోజు నేను చెప్పేటువంటి మాట ఏమిటంటే ప్రియమంది దేని బిడ్డలారా, దేవుని సన్నిధికి ఆశతో ఆకలి కలిగి మనము రాగలిగితే దేవుడు మన జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు.
సిద్ధంగా
ఎప్ నిజమే, ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరిచేటువంటి దేవుడు.
తృప్తిపరిచే దేవుడు.
ఈరోజు చూడండి, ఏదైనా ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళాలనుకోండి, ఏం చేస్తాం తెలుసా? ముందుగానే ఐదు గంటలకి వెళ్ళాలంటే నాలుగు గంటలకి ఏమైపోతామో సిద్ధపడతాం.
రెడీ.
నాలుగు గంటలకే నాలుగు గంటలకి సిద్ధపడి యజమానుడు రావాలి, ఇంకా రావట్లేదు అనుకోండి, గోడ వైపు దారబంధం వైపు, గోడ వైపు దారబంధం వైపు ఏం చూస్తాము? అంటే గోడ వైపు ఏంటి? గడియారం.